Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఇక్కడ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి బ్రదర్ అయినటువంటి నాగబాబు గారికి ఒక పదవి అయితే ఇక్కడ ఖరారు అవుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇంతటికి ఏంటి ఏమనేది కూడా మనం చూసినట్లయితే, శాసనసభ్యుల కోటాలో నిర్వహించేటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలకు కూటమి జనసేన అభ్యర్థిగా ఉన్నటువంటి కొణిదెల నాగబాబుకు ఆ పేరును కూడా ఆ పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అయితే ఇక్కడ ప్రస్తావించారు అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన పేరును కూడా ఇక్కడ ప్రస్తావన చేయడానికి కారణం ఏంటంటే, ఎమ్మెల్సీలో ఆయనకి ఈసారి పదవి దక్కాలనే ఒక ఉద్దేశంతోనే. ఎందుకంటే పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నాగబాబు గారు ఇక్కడ సేవలు అందిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అందుకనేసి ఇక్కడ ఎమ్మెల్సీ అభ్యర్థిగా కూడా నామినేషన్ దాఖలు చేయాలని కూడా నాగబాబు గారికి సమాచారం ఇచ్చారట. అందుకే నామినేషన్కు అవసరమైనటువంటి పత్రాలు కూడా సిద్ధం చేయాలని కూడా పార్టీ కార్యాలయాన్ని కూడా పవన్ కళ్యాణ్ అయితే ఆదేశించారు. అలాగే కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆయన సోదరుడైనటువంటి కొణిదెల కొణిదెల నాగబాబుకు ఏ పదవి ఇవ్వాలనే దానిపైన కూడా ఒక క్లారిటీకి వచ్చేసింది. అయితే లోక్సభకు అంటూ కూడా ఒకసారి, లేదు ఎమ్మెల్సీ అంటూ మరోసారి, ఇలా కాదు కార్పొరేషన్ పదవి అంటూ కూడా మరోసారి, ఇలా అనేకమైనటువంటి ఊహాగానాలు అయితే వినిపించినప్పుడు కూడా తాజాగా ఏపీలో ఐదు ఎమ్మెల్సీ స్థానాలకు కూడా నోటిఫికేషన్ విడుదల చేయడంతో ఇప్పుడు ఈ అంశం పైన కూడా తెరపైకి వచ్చింది. కాబట్టి జనసేన పార్టీలో నాగబాబు కూడా కీలకంగా వ్యవహరిస్తున్నారు కాబట్టి, అందులోనూ గత ఎన్నికల సమయంలో ఆయన పార్టీ కోసం విశేషంగా కృషి చేశారు కాబట్టి, అయితే ఆయనకు ఆ సమయంలో సీటు దక్కలేదు. అలాగే కూటమిలో కూడా సీట్లు సర్దుబాటులో కూడా ఆయన త్యాగం చేయాల్సినటువంటి పరిస్థితి తలెత్తిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఇక్కడ అప్పటి నుంచి కూడా నాగబాబు గారికి ఏదో ఒక మంచి పదవి దక్కుతుందనేసి కూడా జనసేన కార్యకర్తలంతా కూడా భావించారు. కానీ ఆ కార్యకర్తలు భావించినప్పుడు కూడా అలాగే ఎదురు చూస్తూ వచ్చారు. కాకపోతే ఆ తర్వాత ఆయనకు లోక్సభకు పంపిస్తారని అంతా కూడా అనుకున్నారు. అప్పట్లో మూడు స్థానాలు కూడా ఖాళీ అవగా అందులో నాగబాబు గారు కూడా చోటు దక్కుతుందని కూడా భావించినప్పుడు కూడా ఆ సమయంలో కూడా దక్కలేదు. అంతేకాకుండా చంద్రబాబు నుంచి కూడా ఒక ప్రకటన కూడా వెలువడింది. ఎందుకంటే నాగబాబును కూడా క్యాబినెట్లోకి తీసుకురావా అంటే తీసుకుంటామనేసి కూడా ప్రకటించడంతో అంతా కూడా క్లారిటీ వచ్చింది. కానీ ఎమ్మెల్సీ స్థానాల్లో కూడా ఖాళీ అవగానే ఆయనను శాసన మండలికి పంపి మంత్రి పదవి ఇస్తారని కూడా అంతా భావించారు. కానీ ఆ క్రమంలో కూడా ఎమ్మెల్సీ అభ్యర్థిగా నాగబాబును ఇక్కడ ఖరారు చేసినట్టుగా తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడు ఈ క్లారిటీగా నాగబాబు గారు కూడా మనకు త్వరలో కూడా ప్రజా జీవితంలో ఉన్నప్పుడు కూడా అధికారికంగా కూడా పదవి దక్కేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆయనకి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు తీసుకొస్తుంది మన తెలుగు ఫోకస్ టీవీ ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.